అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆగస్టు నెలలో కొన్ని యోగాల వల్ల కొన్ని రాసుల వారు నక్కతోక తొక్కబోతున్నారు. అదేవిధంగా సరిగ్గా 10 రోజుల్లో ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టి కుబేరులయ్యే రాసులేవన్నమాట. శుక్రుడు విలాసాలకు సంపదలకు అధిపతి. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడికి శక్తివంతమైన గ్రహంగా స్థానం ఉంది. అటువంటి శుక్రుడు ఆగస్టు మాసంలో జరుపుతున్న సంచారం కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఆగస్టు 21వ తేదీన శుక్రుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించనున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వలన కొన్ని రాసుల వారికి మంచి లాభాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా ఆ రాశులు ఏంటి అంటే వృషభ రాశి, తులరాశికి అధిపతి అయిన శుక్రుడు వ్యక్తి జాతకంలో శుభస్థానంలో ఉంటే శుభ ఫలితాలను, అశుభ స్థానంలో ఉంటే అశుభ ఫలితాలను ఇస్తాడు. శుక్రుడు మీనరాశిలో ఉచ్చ స్థితిలోను, కన్యరాశిలో నీచ స్థితిలోనూ ఉంటాడు. ఇక అటువంటి శుక్ర సంచారం కారణంగా కలిసి వచ్చే రాశులను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారికి శుక్ర సంచారం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి ధన లాభం కలుగుతుంది. పోటీ పరీక్షలు రాసే వారికి, విద్యార్థులకు విజయాలు సాధిస్తారు. అదేవిధంగా మేషరాశి వారి ఆర్థిక ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఈ సమయంలో వీరు అనేక వనరుల నుండి డబ్బు సంపాదిస్తారు. ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి పొందుతారు. అదేవిధంగా ఈ మేషరాశి వారికి ఇది ఒక మంచి అవకాశమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండవ రాశి ఏంటి అంటే మిథున రాశి. ఈ మిథున రాశి వారికి శుక్ర సంచారం లాభాలను ఇస్తుంది. మిథున రాశి జాతకులు ఈ సమయంలో అన్ని విధాల లాభాలను పొందుతారు. అదేవిధంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. పోటీ పరీక్షలు రాసే వారికి మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగాల కోసం వెతుకుతూ ఉన్నవారికి మంచి ఉద్యోగ అవకాశం లభిస్తుంది. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. డబ్బు సంపాదించడానికి నూతన మార్గాలు కనిపిస్తాయి. అదేవిధంగా సింహరాశి. ఈ సింహరాశి శుక్ర సంచారం వలన వీరికి మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. శుక్ర సంచారం కారణంగా సింహరాశి జాతకులకు ఆగస్టు 21 నుంచి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు సానుకూల ఫలితాలను పొందుతారు. వైవాహిక ఈ జీవితంలో సంతోషం ఉంటుంది. ఈ సమయంలో వీరు శత్రువులపై విజయం సాధిస్తారు. ఏ పని చేసినా సక్సెస్ అవుతారు. శుక్ర సంచారం వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ శుక్ర సంచారం కారణంగా వ్యాపారస్తులు వ్యాపారాలలో మంచి లాభాలను పొందబోతున్నారు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జీవితంలో అనేక ముఖ్యమైన మార్పులు చూస్తారు. విద్యారంగంలో ఉన్నవారికి గొప్ప విజయాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి గ్రహణ యోగం కారణంగా వృషభ రాశి జాతకులకు లాభాలు వస్తాయి. ఈ సమయంలో వృషభ రాశి వారు పనిలో విజయాలను అందుకుంటారు. కొత్త పనులను ప్రారంభించడానికి ఇది అనుకూలమైన అవకాశమని చెప్పుకోవచ్చు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో కలిసి వస్తుంది. ఈ వృషభ రాశి జాతకుల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. అదేవిధంగా ఈ గ్రహణ యోగం కారణంగా వృశ్చిక రాశి వారు శుభ ఫలితాలను చూస్తారు. ఈ వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. అదేవిధంగా వారు పనిచేసే చోట వృశ్చిక రాశి వారికి అందరి సపోర్టు ఉంటుంది. ఉద్యోగులు సానుకూల ఫలితాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. వృశ్చిక రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గ్రహణ యోగం కారణంగా మకర రాశి జాతకులు కుండలు బద్దలు కొట్టబోయే అవకాశం అయితే వచ్చింది. ఈ మకర రాశి వారికి ఈ సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ఈ మకర రాశి వారికి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సమయంలో వీరి ఆర్థికంగానే కాదు, అన్ని విధాలా కూడా మంచి లాభాలను పొందుతారు. ఈ గ్రహణ యోగంతో అదృష్టం వీరి వెంటనే ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.